మనందరం శరీరాలు వదిలిపెట్టిన తర్వాత మన కర్మానుసారం ఏ లోకాలు పోతాం, ఎక్కడ పోతామో. ఆయన మళ్ళీ భూలోకానికి అయితే రారు. వేరే లోకంలో వేరే శరీరాలతో కలవచ్చు, అది వేరే సంగతి. ఆ భౌతిక శరీరంతో మనం కలిసిన అనుభవాలు మన మైండ్లో ఉండేటువంటి చెరగని ముద్రలో ఉంచుకోవాలి తప్ప, అవి పదే పదే మననం చేసుకోవాలి తప్ప, మళ్ళీ ఈ జీవితకాలం కాదు ఇంకో జీవితకాలంలో కూడా ఆ మహానుభావుని భౌతికంగా చూడలేరు కాక చూడలేరు. అలాంటి గొప్ప ఆత్మీయుని మనం కోల్పోయాం. ఆ ఆత్మీయుడి యొక్క కరుణ, ఆయన కంపాషన్ మన దగ్గర ఉండాలి అంటే మనం ఒక్కటే చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళు పత్రిజీని చూసిన వాళ్ళు ఎంతమంది, కలిసిన వాళ్ళు ఎంతమంది చేతులెత్తండి? Very good. ఇప్పుడు పత్రిజీని చూడని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చూసారా? సగానికి సగం ఉన్నారు. ఈ పత్రిజీని చూసి పత్రిజీని కలిసిన వాళ్ళందరూ చేయాల్సిన పని ఏంటంటే, మొట్టమొదటి రోజు మీరు పత్రిజీని కలిసినప్పుడు మిమ్మల్ని ఎలా హక్కున చేసుకుని ఆయన కరుణ, ప్రేమ, లాలిత్యం మనకు అందించి మనల్ని ఇంతవాళ్ళని తయారు చేశారో, ఇప్పుడు పత్రిజీని చూడని వాళ్ళని మనము అదే తరహాలో హక్కున చేసుకుని వాళ్ళకి కూడా అవే ప్రేమానురాగాలు ఇచ్చి పత్రిజీ లేని, పత్రిజీని కలవని లోటుని మనం భర్తీ చేయాలి. అదే గురు రుణం మీకు కూడా ఉంది. అందుకనే నేను పత్రిజీ చూడలేదు అనేటువంటి మాట ఎవరి మాట రాకూడదు. మనకి ఎంత కంపాషన్ ఇచ్చారో అది మనం వాళ్ళకి ఇవ్వాలి, అది మన బాధ్యత. ఆయన కలిసినందుకు ఆ రుణం తీర్చుకోవాలి అంటే మనం మిగిలిన వాళ్ళకి ఆ లోటు లేకుండా చేయాలి. ఆ విధంగా అందరూ తమ తమ మాట, చేత, చూపు, వ్యవహారం అన్నింటినీ సరి చేసుకోండి. అదే అంటాడు వేదవర్షి, నిన్న కూడా చెప్పారు, మనం చేయలేని పనులు చాలా ఉంటాయి, అవి చేయమని ఎవరు అడగరు. మనం చేయవలసినవి కొన్ని ఉంటాయి, చేయగలిగినవి. మనం చేయగలిగినవి కూడా చేయకపోతే ఎలాగా? ఓకే, ఆ తీపి జ్ఞాపకాలు అలాగే ఉంచుకోండి. ఈ శరీరం పోతే మళ్ళీ ఆ మైండ్ ఉండదు. ఇప్పటి వరకునే ఆయన యొక్క జ్ఞాపకాలన్నీ ఎప్పుడు మీలో ఉండాలంటే ఆయనతో మీకు జరిగిన లీలల్ని, అనుభవాల్ని పదే పదే 10 మందితో పంచుకుంటూ ఉంటే, 10 మందితో మాట్లాడుతూ ఉంటే, ఎంతకాలం మనం అలా చేస్తే అంతకాలం భూమి మీద ఆయన యశస్సు ఉంటుంది.
అద్భుతం ఒకసారి క్లాప్ కొడదాం. చాలా అద్భుతం అసలు.
సార్, ఒక్కసారి మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో లోగో ఉంది కదా, ఆ లోగో గురించి, ఆ విషయం గురించి ఒక్కసారి చెప్పండి. అది ఎవరికి తెలియదు. అది పత్రి సార్ క్రియేట్ చేశారు అనుకుంటారు, అసలు ఎవరు క్రియేట్ చేశారు, అది ఎలా వచ్చింది, దాంట్లో ఉన్న అసలు సారాంశం ఏంటి అనేది కొంచెం క్లుప్తంగా చెప్పగలరా?
ఆయన 1990వ సంవత్సరంలో కర్నూలు సొసైటీ రిజిస్టర్ చేయాలనుకున్నారు. దానికి ఎవరు ప్రెసిడెంట్ అంటే పత్రిజీనే ప్రెసిడెంట్. అప్పుడు సొసైటీలు ఎలా ఉండేవంటే the Kurnool spiritual society, ఆ ఊరు పేరు దాని స్పిరిచువాలిటీ పెట్టి దాంతో రిజిస్టర్ చేసేవారు. ఏదైనా అప్పట్లో ఉండేటువంటి రూల్స్ ప్రకారం ఏంటంటే, ఇప్పుడు ఎన్ని మారిపోయాయో నాకు తెలీదు, ఒక సొసైటీ రిజిస్టర్ కావాలంటే ఒక లోగో ఉండాలి, ఒక మోటో ఉండాలి. ముందు నుంచి మోటో ఉంది, మొన్ననే చెప్పాను మీకు. మన మోటో ఏంటంటే ధ్యానం వల్లనే జ్ఞానం, ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞానం వల్లనే ముక్తి. ఇది పిఎస్ఎస్ఎం మోటో. మోటో ఉంది ఆయనకి, కానీ లోగో లేదు. ఆయన కర్నూలుకి మొట్టమొదట ఉద్యోగానికి పని మీద వచ్చినప్పుడు కర్నూలు వెల్ఫేర్ క్లబ్ అని ఉండేది. అది కర్నూలులో షిరా బజార్ అంటే బంగారు షాపులు ఉండేటువంటి కాలనీ అది. దాని దగ్గరలోనే ఒక మెట్రోపాలిటన్ క్లబ్ అని ఓపెన్ చేశారు. ఆ క్లబ్కి వెళ్తూ ఉండేవారు. ఎప్పుడైతే ధ్యానం తెలిసిందో ఆ క్లబ్కి వచ్చేటువంటి మెంబర్స్లో కొంతమంది ఆయనకు పరిచయం. అందులో ప్రేమ్ కుమార్ అనే ఆయన బంగారు షాప్ ఆయన ఇప్పటికీ ఉన్నాడు. ఆయన సత్యనారాయణ ఆయన లేడు, పి సత్యనారాయణ అని సేతుపుత్ర పేల రామాంజనేయులు, ఇలా కొంతమంది ఆ బంగారం మర్చెంట్లు అందరూ ఉండేవారు. వాళ్ళందరితోటి ఎన్జే శౌరి గారని మొన్న మొన్న చనిపోయాడు కదా, ప్రకాష్ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ ఇంటి పైన చిన్న రూమ్ ఇచ్చారు. ఆ చిన్న రూమ్లో ప్రతిరోజు సాయంత్రం ఈయన ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత వెళ్ళి కూర్చునేవారు. అప్పుడంతా ప్యాంటు షర్ట్లు టీ షర్ట్లు, ఇంకా గడ్డాలు ఏమీ రాలేదు. కూర్చుని అందరికీ ధ్యానం నేర్పించేవారు. అప్పుడు కూడా ధ్యానం నేర్పించడం ఎలా ఉండేదంటే, సిట్ కంఫర్టబుల్లీ, స్ట్రైట్, లెగ్ లాగద్దు, అబ్జర్వ్ your conscious breath, అంతే. ఓ ఇంగ్లీష్ బుక్లో అదే ఉంది. శ్వాస మీద ధ్యాస ఇవన్నీ లేవు. 97 సంవత్సరంలో మేము విజయవాడ మెడికల్ కాలేజ్ ఎదుర్కొన్న రమణ కేంద్రంలో మేము ధ్యానం క్లాస్ కండక్ట్ చేసినప్పుడు అప్పుడు వచ్చింది ధ్యానం అంటే డెఫినేషన్ ఏంటంటే ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని. కనుక మీ అందరూ వచ్చే టైంకి అరటిపండు వచ్చి చేతిలో పెట్టినట్టు చాలా సులభం, సరళం, సూక్ష్మమైంది. అప్పుడు అంతకుముందు ఆ ధ్యాన విధానమే అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉండేది.
అలా 9 మంది కూర్చుని ధ్యానం చేస్తూ ఉన్నారు. అందులో ఒక ఆయన బాల్బన్ అని ఉన్నారు, ఆయన ముస్లిం. ధ్యానం అంటే బాగా ఇష్టం. కూర్చుని ధ్యానం చేస్తుంటే మెర్మైడ్ తెలుసా మీకు? వెంకటేష్ సినిమా వచ్చిందే, మనిషి తల జంతు కింద భాగం, వాటిని మెర్మైడ్స్ అంటారు. మీకు నక్షత్ర మిత్రులు చదివితే అందులో కూడా శరీర రూపాలని చెప్తాడు కూడా. ఒక తలేమో మనిషిది, మిగతా ముందు దగ్గర నుంచి జంతువుది. అలాంటి మెర్మైడ్ ఆయనకి కనపడి ఎదురుకున్న గోడ మీద ఒక ట్రయాంగిల్ గీశాడు, 3 గీతలు అంతే. 3 గీతలు కాసి ఈయన చూస్తూ ఉంటే ఇంకేంటని అడిగితే ఒక పక్కనేమో ఎనర్జీ అని రాశాడు, నాలెడ్జ్, కాన్షియస్నెస్ అంతే. ఆ ట్రయాంగిల్ వేసి చూపించాడు. సార్ లేచి అందరినీ ధ్యానానుభవాలు చెప్పమన్నారు. అప్పుడు బాల్బన్ వచ్చి I'm seeing on the mermaid, అది జంతు శరీరం ఎలాంటి జంతువు తెలియదు కానీ పొడలు పొడలుగా ఉంది మనిషి. ఆయన గోడ మీద ఒక చిన్న లోగో గీసి వెళ్ళిపోయాడు. ఆయన పేపర్ మీద ఆయన ఏమైతే రాశారో అదే చూపించారు. సేమ్ అదే. దాని చుట్టూ ఓ రౌండ్ చుట్టి పిరమిడ్ సొసైటీ మూవ్మెంట్ అని పెట్టాము. బుద్ధుడు ఇచ్చినటువంటి be a light unto yourself అని పెట్టాము. అదే మన లోగో.